సంపూర్ణ chandragrahanam తేదీ ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వావసునామ సంవత్సర భాద్రపద మాస శుక్ల పౌర్ణమి ఆదివారం నాడు రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు కూడా ఈ యొక్క గ్రహణం ఉంటుంది. ఈ గ్రహణం భారతదేశం మొత్తం కూడా కనబడుతుంది. కావున భారతదేశంలో ఉన్నటువంటి సకల జనులు కూడా ఈ గ్రహణంని చూడకుండా ఉండడం ఉత్తమమైన విశేషం. శతభిష నక్షత్రం పూర్వాభాద్ర నక్షత్రములందు ఈ యొక్క గ్రహణం సంభవించడం వల్ల ఈ యొక్క నక్షత్ర గల జాతకులు కొద్దిగా జాగ్రత్త వహిస్తూ ఉండడం ఉన్నతమైన విశేషం. అలానే గర్భిణీ స్త్రీలు యథావిధంగా ప్రశాంతంగా నిద్రపోవచ్చు. కాలకృత్యములన్నీ కూడా తీర్చుకొని తొమ్మిదిన్నర గంటల కల్లా ఆ యొక్క నిద్రావస్థకి ప్రారంభించాలి. అదేవిధంగా ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు కూడా రాత్రి వీలున్నంత వరకు కూడా కదలకుండా ఉండడానికి ప్రయత్నం చేయాలి. వీళ్ళ పక్కనే సంరక్షణగా వాళ్ళ యొక్క తల్లిగారు కానీ లేదా ఎవరైనా సంరక్షణకి ఉండి వారి యొక్క బాధ్యత వారు తీసుకోవాలి. అదేవిధంగా జనులందరూ కూడా సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాల లోపునే ఏదైనా భుక్తిగా మిత ఆహారం తీసుకోవాలి, పరిమితంగా ఆహారం తీసుకోవాలి. ఈ రాహుగ్రస్త chandragrahanam యొక్క ప్రభావం వృషభ రాశి, మిథున రాశి మరియు సింహ, కన్య, తులారాశులు, మకర, కుంభ, మీనరాశులు కొంత వ్యతిరేకంగా ఉంటాయి. మిగతా ఉన్నటువంటి మేషరాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, ధనస్సు రాశికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ యొక్క గ్రహణ ప్రభావం వృషభ రాశి, మిథున రాశి, సింహ, కన్య రాశి, తులరాశి మరియు మకర, కుంభ, మీనరాశుల వారిపై ఎక్కువగా ఉంటుంది.
దోషమున్నటువంటి జాతకులు పెరుగు, చంద్రబింబము, బియ్యము మరియు తెల్లని వస్త్రము, అలాగే రాహువునకు మినుములు, నాగబంధము, నెయ్యి మొదలుకొనివి సోమవారం నాడు ఉదయం శివాలయంలో అభిషేకం చేసిన అనంతరం అక్కడున్న బ్రాహ్మణునికి దానంగా ఇవ్వడం ఉన్నతమైన విశేషం. సర్వే జనా సుఖినో భవంతు. ఈ చంద్రగ్రహణ ప్రభావం ఎవరిపై ఉండకూడదని మనస్సంకల్ప సిద్ధితో ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమః శివాయ. అలానే ఈ భక్తిపూర్వకమైనటువంటి ఆధ్యాత్మిక ఛానల్ అయినటువంటి కార్తికేయ జ్యోతిషాలయం అనే ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకు భక్తి వీడియోలని చూడాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఓం నమః శివాయ.